నిమ్మ ధరలు పైపైకి పోతున్నాయి. ఎండలు ముదిరే కొద్దీ ధరలు మరింతగా పెరుగుతున్నాయి. బస్తా ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు పలుకుతున్నాయి. ప్రధాన మార్కెట్లైన ఏలూరు, తెనాలి, గూడూరులో ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. అయితే ధరలు బాగున్నా రైతుల్లో మాత్రం సంతోషం కనిపించడం లేదు. ఏ రైతుకు ధరల ప్రయోజనం దక్కడం లేదు. వర్షాభావంతో తోటల్లో కాపు తగ్గిపోవడం కారణంగా రైతులకి లబ్ధి చేకూరటం లేదు. వర్షాలు లేక బోర్లలో నీరు అడుగంటి చెట్లని బతికించడమే కష్టంగా మారిందని నెల్లూరు జిల్లా గూడూరు ప్రాంత రైతులు బోరుమంటున్నారు. కిలోమీటర్ల మేర పైపులు వేసి నీరు పెట్టిన తోటల్లోనే కొద్దో గొప్ప కాయలు ఉన్నాయని, మిగతా తోటలు ఎండిపోతున్నాయని వాపోతున్నారు.
వేసవి మినహా మిగతా సీజన్లలో నిమ్మ ధరలు పెద్దగా పలకవు. నిమ్మకి నిత్యం గిరాకీ ఉన్నా ధరలు అంతంత మాత్రమే. కేజీ పది రూపాయలు పలకని పరిస్థితి ప్రతి రైతుకు అనుభవమే. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఎనభై కేజీల నిమ్మ బస్తా ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు పలుకుతోంది. రాష్ట్రంలోని ప్రధాన నిమ్మ మార్కెట్లలో ఇంచుమించు ఇవే ధరలు రైతులకి అందుతున్నాయి. ఇంతలా ధరలు పెరగటానికి కారణం మండే ఎండలు, ఉత్తరాదికి పెరిగిన ఎగుమతులు ఒకటైతే తోటల్లో కనీస దిగుబడులు లేకపోవడం మరో కారణం. నిమ్మ సాగుకి ప్రసిద్ధి చెందిన నెల్లూరు జిల్లా గూడూరు మార్కెట్లో ప్రస్తుతం మంచి ధరలు పలుకుతున్నాయి.
ఈ సంవత్సరం గూడూరులో పంట అయితే బాగానే ఉంది. కానీ వర్షాలు లేని దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సౌత్ నార్త్ డిమాండ్ వల్ల రేట్లు బాగానే ఉన్నాయి. ఆశాజనకంగా ఉంటుంది రాబోయే సీజన్.
నిమ్మకాయలు బాగా వస్తున్నాయి, బాగానే రేట్లు పోతున్నాయి. రైతులకు కూడా ఆశాజనకంగా ఉన్నది. రేటు ఇప్పుడు నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల చిల్లర దాకా పోతున్నాయి. ఒక లూజ్ బస్తా ఎనభై కేజీల బస్తా ఐదు వేలు, ఐదు వేల ఒక వంద, ఐదు వేలు రెండు వందలు కూడా పోయినాయి. వర్షాల వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది రైతులు. వర్షం నీళ్లు లేక కొంచెం డ్రై కాయలు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే. అవి కానీ వస్తే వెనక చిక్కు కానీ వస్తే దెబ్బ తగులుతుంది.
నిమ్మకి గిరాకీ, ధర బాగుందని వ్యాపారులు చెబుతున్నారు. నాణ్యమైన కాయలకి ఐదు వేల పైనే ధర వస్తోందని పేర్కొంటున్నారు. మరికొన్ని నెలలు ఇవే ధరలు కొనసాగుతాయన్నారు.
రేట్లు ఏమి ఇబ్బంది లేదు, బాగానే ఉన్నది. మూడు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు పోతుంది ఈరోజు మార్కెట్. పైన కొంచెం వర్షం పడతా ఒడిదుడుకులుగా ఉంది కాబట్టి అయినా కూడా కొంచెం స్టడీగా ఉంది. బయట మార్కెట్ లో పక్కన ఎక్కడ కాయలు లేవు, మన గూడూరు కాయలేను, తెనాలి, ఏలూరు, గూడూరు ఉన్నాయి కాబట్టి ఈసారి నిలబడి అమ్ముతా ఉంది. మన ఏరియాలో కొంచెం వాటర్ తక్కువ, వాటర్ గాని ఉంటే నెక్స్ట్ మంత్ కూడా బాగా వస్తాయి, రేట్లు పోతాయి.
నిమ్మ ధరలు మెరుస్తున్నా రైతన్నల్లో సంతోషం లేదు. తోటల్లో కాయలే లేకపోయినప్పుడు ధర ఎంత ఉన్నా ఏం ప్రయోజనమని వారు ఆవేదన చెందుతున్నారు.
నిమ్మకాయల రేట్లు బాగానే ఉన్నాయి. దిగుబడి రాలేదు, వర్షాలు తక్కువయ్యి రేటు ఐదు వేల రెండు వందలు ఉన్నది నిమ్మకాయల రేటు. నిమ్మకాయలు ఆపి నీళ్ళు వర్షాలు లేక దిగుబడి తగ్గిపోతుంది రోజు రోజుకి.
ఈ సంవత్సరం ఏంటంటే వర్షాలు లేని కారణంగా పైన మాకు ఆ తెలుగు నీళ్లు వచ్చేటి ఈ సంవత్సరం అవి కూడా లేదు. ఇప్పుడు నిమ్మ చెట్లకి నీళ్లు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏంటంటే ఈ బోర్లు కూడా చాలా వరకు నిలిచిపోయినాయి. ఇంకేదన్నా ఒక వేసినా కూడా రెండు వందలు మూడు వందలు వేసినా నీళ్లు పడడం లేదు. ఒక్కొక్కరు వచ్చి యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టి కూడా నిరుత్సాహం అయిపోయి రైతులు. దీని కారణంగా అవస్థలు పడుతున్నాం. గవర్నమెంట్ ఇంకేదన్నా వాళ్ళు కరువు ప్రాంతంగా ప్రకటించి గవర్నమెంట్ ఏదన్నా సాయం చేస్తే ఈ రైతాంగం ఏదన్నా బతికే అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
గతేడాది నుంచి వర్షాలు లేక తోటలు ఎండిపోతున్నాయని రైతులు లబోదిబోమంటున్నారు. నీరు పారించని తోటల్లో కాయ సైజు రావటం లేదని, దిగుబడులు భారీగా తగ్గాయని వాపోతున్నారు. ఎండిపోయే తోటలకి నీరు, ఎరువులు అందించడానికి సర్కారు సాయం చేయాలని కోరుతున్నారు.
తోటలు ఎండిపోతున్నాయి, చెట్లు నీళ్లు లేక అవస్థ పడుతున్నారు. అక్కడ బోర్లు వేసినా కూడా బోర్లలో కూడా సక్రమంగా నీళ్లు సరిపోయాలి. ఒకటిన్నర ఇంచు కూడా ఆగిపోయేటట్టున్నాయి. కాయలు కూడా ఏంటంటే పెద్దగా అమ్మటం లే. బాగా నీరు మీద ఉండే కాయ ఐదు వేలు అమ్ముతుంది, ఎండిపోయిన కాయ అంటే రెండు వేలు అమ్ముతున్నాయి.
నిమ్మ చెట్టు వేసిన కాడ నుంచి ఆ సంవత్సరం కనీసం పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. రెండో సంవత్సరం ముప్పై వేల రూపాయలు పెట్టాలి. మూడో సంవత్సరం నలభై వేలు పెట్టాలి. ఐదో సంవత్సరానికి యాభై వేలు పెట్టాలి. యాభై వేలకి ఆడ నీళ్లు లేక, వర్షాలు సరిగా లేక, వాతావరణం సరిలేక. రెండోది ఏంటంటే ఒక చెట్టు తవ్వాలంటే యాభై రూపాయలు, పురుగు మందు కొట్టడం కూలోడికి వచ్చి ఐదు వందల రూపాయలు ఇంది ఒకటి రాకపోయా. ఏడు చూస్తే నాలుగు వేలు ఐదు వేలు అందరూ మురిసిపోతున్నారు. కనీసం మాకు పెట్టుబడులు రావడం యాభై వేల రూపాయలు. ఏ విధంగా రైతు బాగుపడతాడు? గవర్నమెంట్ ఇది సహాయమే లేదు. దీని గురించి ఏం చేస్తే బాగుంటుందంటే మాకేమైనా నిమ్మ చెట్లకి సబ్సిడీ, ఎరువులు, ఈ పురుగు మందులు ఇలాంటివి ఇస్తే కొంతవరకు రికవర్ రైతుకి. మెట్ట పొలాలు కదా ఇవి, ఈ బోర్లు అనేవి ఇటు వేస్తే మాకు ఒకరు ఆదర చేసినట్టు ఉంటది. ఏదీ లేకపోయా రైతు కష్టపడాల్సి ఉంటే, ఏమో ఇరుక్కోవాల్సి ఉంటే లాస్ట్కి వచ్చేళ్ళకే లెక్కలు చూసుకునే వాళ్ళకే దానికి దానికి కూడా సాలకపోయా. మళ్ళీ ఒక పదివేలు ఇరవై వేలు అప్పు. ఏం బాగుపడతాడు రైతు?
బోర్లలోనూ నీరు అడిగంటిందని కొందరు కర్షకులు చింతిస్తున్నారు. ఎన్ని వందల అడుగులు తవ్వినా చుక్క నీరు తగలడం లేదని, భూగర్భ జలాల క్షీణతతో చెట్లని కాపాడటం కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైపులు వేసి నీరు పెట్టిన తోటల్లోనే పచ్చదనం, కాపు కనిపిస్తోందని, మిగతా తోటల్లో కనీస దిగుబడి కరవైందని విలపిస్తున్నారు.
మాకు మూడు వందల నిమ్మ చెట్లు ఉన్నాయి నా వరకు, మా అన్నదమ్ములు కాకుండా. ఈ వాటాను మాకైతే నాలుగు పాయింట్లు వేస్తే మూడు పేలు అయిపోయినాయి, ఒక పాయింటే గడుపుకుంటున్నాం. ఏదో వర్షాలు పడుతున్నాయి కూడా అన్ని వస్తుంటే ఆ పాయింట్తో గడుపుకుంటూ వచ్చినప్పుడు దాకా. ఇప్పుడు ఈ వర్షాలు లేని దానివల్ల ఆ పాయింట్ కూడా ఆగిపోయింది. ఏరే వాళ్ళు విజయవాడ ఆయన ఒక ప్లాంట్ పెట్టుకుని కష్టం నడుపుకుంటే ఆయన పాయింట్ కాడి నుంచి తోలుకుంటున్నాము. అది కిలోమీటర్ పైన ఉన్నాయి కాబట్టి వంద పైపులు కొనుక్కుంటే ఆ పైపుల ద్వారా ఆ ఇంచి నీళ్లు దడుపుతా ఉన్నాము సావకుంట చెట్లని. అదే మా పరిస్థితి. మాకైతే నీళ్లు రేటు మూడు వేల నుంచి ఐదు వేలు అంటున్నారు. మాకైతే రెండు వేలు మూడు వేలు దాటాలి మాయి. ఎందుకంటే పెందలు వాడిపోతున్నాయి అంటున్నారు. ఇప్పుడు మా కానకాడైతే సఫాయి చేస్తున్నారు బోర్లు, బోర్లు దొరకనే అరసకాడుతున్నారు. పది పాయింట్లు వేస్తే రెండు పడుతున్నాయి, ఎనిమిది ఫెయిలేరు. రెండు వందల నుంచి మూడు వందల లోపల. ఇంత ముందు వంద నుంచి నూట యాభై, ఇప్పుడు డౌనేజ్ వెళ్ళిపోయింది కాబట్టి వేసినడల్లా మూడు వందల నుంచి మూడు వందల యాభై వెళ్తున్నారు. రాత్రి ఒకటేస్తే రెండు వందల యాభైలో పడ్డాయి, మూడు వందలు వేసుకున్నాడు. ముప్పై మూడు వేలు పాయింట్ చెమ్మ బళ్ళ.
రెండు కిలోమీటర్ల దూరంలోంచి అరవై ఐదు అడుగుల కీనీరు పాయింట్ లో నుంచి పైప్ లైన్ వేసి మనం దాదాపు ఇక్కడ ఈ పొలాన్ని ఒక ముప్పై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాము. మూడు సంవత్సరాలు అప్పుడు ఒకసారి చాలా చెట్లు కొమ్మలన్నీ ఎండిపోయినాయి. పోయినసారి కొంచెం వర్షం పడ్డది కాబట్టి ఆ వర్షానికి కొంచెం కవర్ అయినాయి. బోర్లు ఆ కినీరు పాయింట్లన్నీ నిలిచిపోయినాయి, కంప్లీట్ గా నీళ్లు రావడం మానేసి. తర్వాత ఏంటంటే ఇప్పుడు వేరే దగ్గర బోర్ వేస్తే అది కొంచెం ఒకటిన్నర ఇంచు నీళ్లు వస్తున్నాయి. అది ఎప్పుడు ఆగిపోతుందో తెలవదు. చెట్లు కాయలన్నీ ఎండి రాలిపోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం వారు చర్య తీసుకొని నీళ్లు ట్యాంకర్తో నీళ్లు దోలడం కానీ ఉచితంగా బోర్లు వేయించి నిమ్మ తోటలను కాపాడాల్సిందిగా కోరుతున్నాం. రేటు నాలుగు వేల నుంచి ఐదు వేలు దాకా. మంచి కాయలు అయితే బాగా నీళ్లు ఉండే తోటల్లో కాయలు అయితే ఐదు వేలు రేటు ఉంది. మా తోటల్లో రెండు వేలు అమ్ముతున్నాయి. వీటి కాయలు ఎండిపోతా ఉన్నాయి. తోటలు కూడా ఇంకా ఉండే పరిస్థితి లేదు.
నిమ్మ ధరలు నిగనిగలాడుతున్నా కాయలు లేకపోవడం వల్ల రైతుల ఆశలు నీరుగారిపోయాయి. తోటల్లోని చెట్లు ఎండిపోకుండా ఉద్యాన శాఖ తమని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.